తీవ్రవాదుల దాడులను ఖండించిన రామక్కపేట గ్రామస్తులు యువకులు కొవ్వొత్తులతో ఘన నివాళులు అర్పించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఆరు మంది పర్యాటకులపై ఉగ్రవాదుల పాశవిక దాడిని తీవ్రంగా ఖండిస్తూ రామక్కపేట గ్రామస్తులు యువకుల ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద నుండి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అమరులైన వారికి కొవ్వొత్తులతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదులు మతం పేరుతో పర్యాటకులపై జరిపిన పాశవిక దాడి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలిచివేసిందని, ఈ ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ప్రపంచవ్యాప్తంగా భారత్కు సంఘీభావం తెలిపినప్పటికీ ఉగ్రవాద నిర్మూలన కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ఐక్యమత్యంగా పోరాడవలసిన సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాదులకు ధీటైన సమాధానం చెప్పడానికి దేశంలోని ప్రతి పౌరుని రక్తం మరుగుతుందని, ప్రపంచవ్యాప్తంగా తీవ్రవాదాన్ని శాశ్వతంగా నిర్మూలించడానికి భారత్కు మద్దతు తెలియజేస్తున్న దేశాలు ముందుకు రాకపోతే భవిష్యత్తులో మరింత నష్టం చూడవలసి వస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని వివిధ పార్టీ నాయకులు పెంబర్తి బాలకిషన్, సల్వర్ రవీందర్, పెంబర్తి భాస్కర్, వడ్ల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంకు వెన్నెముకైనటువంటి అందాల నగరం జమ్మూ కాశ్మీర్. ఏదైతే జమ్మూ కా జమ్మూ కాశ్మీర్లో గల పహల్గాంలో అనవసరంగా హంతకముఠ పహల్గాంలో జరిగినటువంటి ఈ హంతక మూకలను భారతదేశంలో గల యావత్ కులాలకు మతాలకు అతీతంగా మరియు పార్టీలకు సిద్ధాంతాలకు అతీతంగా కూడా ఈనాడు ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరునిపై ఉంది. ఈనాడు నూట నలభై లక్షల మంది ప్రజలు, మీ నూట నలభై మంది కోట్ల మంది ప్రజలు ప్రభుత్వం ఏం చూస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్ఘటనలు మరీ మరీ జరగకుండా మరి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మరి గతంలో జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని కూడా ఈనాడు ఇంటెలిజెన్సులు ఏం చేస్తున్నాయని అడుగుతూ ఉన్నాం మేము. ఎందుకంటే ఏదైనా కానీ ఒక స్వతంత్ర భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో ఏదైనా ముందొచ్చే ఆపదను గమనించి ఇంటెలిజెన్స్ వాళ్ళు అప్రమత్తం ఉండవలసిన అవసరం ఉంటుంది. జరిగిన దానికి మేము చాలా మా గ్రామంలో కులాలకు మతాలకు అతీతంగా మరి పార్టీలకు సిద్ధాంతాలను పక్కబెట్టి మేము ఏదైతే మరణించినటువంటి అమరులైనటువంటి మా హిందూ జాతి బిడ్డలకు శాశ్వతంగా అమరులుగా మరి వారి పేర్లు శాశ్వతంగా ఉండే విధంగా మరి వారి ఆత్మకు కూడా శాంతి కలగాలని మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఈనాడు ప్రపంచంలో గల దేశాలన్నీ కూడా ఈ యొక్క సంఘటనను ఖండించి మరి భారతకు అండదండలుగా ఉండి యావత్ జాతి ముందుకు రావాలని మేము కోరుతా ఉన్నాము. మరి అలాగే ఏదైతే అంతకముఠాలు చేసేటువంటి చర్యను మరి ఖండిస్తూ మరి మిగతా దేశాలు కూడా అండదండగా ఉండి మరి భారత ప్రభుత్వాన్ని నన్ను ముందుకు నడిపించే విధంగా మరి అమెరికా కానీ రష్యా కానీ చైనా చైనా కానీ, ఉక్రెయిన్ కానీ ఏ దేశమైనా సరే ఇటువంటి టెర్రరిజాన్ని ఖండించి భవిష్యత్ తరాలకు మంచి శాంతియుతమైన దేశంగా తీర్చిదిద్దే బాధ్యత మీ పైన ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఈనాటి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో యావత్ జాతి ఒకే విధంగా ఉండాలి, శాంతి భద్రతలతో భారతదేశం ప్రజ్వరిల్లాలని ఆశిస్తున్నాము. జై భారత్, జై భారత్ మాత.
కాశ్మీర్లోని పహల్గామ్ అనేటువంటి విహారయాత్రకు వచ్చినటువంటి భారతదేశం నుంచి వచ్చినటువంటి పర్యాటకులు హిందువులైనటువంటి వారిని పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రవాద సంస్థ వాళ్ళు ఇరవై ఎనిమిది మంది భారతీయ బిడ్డలను అతి దారుణంగా చంపేయడం జరిగింది. నా హిందూ బిడ్డలను చంపేయడానికి మీరెవర్రా నీచి కమీనే కుత్తేగాళ్ళు? ఎవర్రా మా భారతీయ బిడ్డలను చంపడానికి? మీరెవర్రా మా భారతీయ బిడ్డలను చంపడానికి? ఒకసారి పుల్వామా మీద జవాన్ల మీద దాడి చేసి ఇరవై ఎనిమిది మంది చంపారు. ఒకసారి ముంబైలో తాజ్ హోటల్ చంపడం జరిగింది. హైదరాబాద్ చార్ చార్మినార్ దగ్గర ఒకసారి చంపడం జరిగింది. ఇట్లా ప్రతిసారి మా భారతదేశం మీద హిందువులను టార్గెట్ చేసుకొని ఎందుకు చంపుతుర్రా మీరు? మీరు ఉగ్రవాదులు మా రామక్కపేట దొరికినట్టయితే మిమ్మల్ని నరికి చంపుతుంటుండే మా రామక్కపేట బిడ్డలు. మీరెవర్రా మా భారతీయ బిడ్డల మీద? మీరు మా భారతీయ బిడ్డలను చంపడానికి మీరెవర్రా? ఈ రోజు దాడికి నిరసనగా మళ్ళీ భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దేశ భద్రత ప్రతిసారి రిపీట్ కాకుండా హిందూ బిడ్డలను ఈ విధంగా చనిపోకుండా అందరం ఒకటే పార్టీలకు అతీతంగా ఏకమై భారత ప్రభుత్వము అన్ని దేశాల నరేంద్ర మోడీ మూట కట్టుకొని మీటింగ్ పెట్టి మళ్ళీ ఇది రిపీట్ కావద్దని అతి ప్రతి ప్రతిఘటంగా సమర్థవంతంగా అనేక నిర్ణయాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ నెక్స్ట్ ఒక మన హిందూ బిడ్డ చనిపోకూడదు అనేది చాలా సీరియస్గా తీసుకొని ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఒక పాకిస్తాన్ ప్రభుత్వానికి ప్రపంచంలో ఉన్న ఎక్కడ ఉన్నా భూభారతంలో భూ భూమి ఎక్కడ అంచున ఉన్నా బీహార్ కేంద్రంగా ఎక్కడ ఉన్నా కూడా ఆ ఉగ్రవాదులను అంతం చేసేదాకా ఇష్టపెట్టనని భారత ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం చాలా ఒక హిందూ బిడ్డగా మేము రామక్కపేట గ్రామవాసం గర్వపడుతున్నాం మేము. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
కాశ్మీర్లో జరిగిన కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడిని యావత్ భారతదేశం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. పాకిస్తాన్ ప్రపంచానికే ప్రపంచానికే ఉగ్రవాద కేంద్రంగా మారింది. కేవలం మతం చూస్తూ హిందువులను మాత్రమే టార్గెట్ చేసి, హిందువా ముస్లిమా అని టార్గెట్ చేసి హిందువులను మాత్రమే గన్నులు పెట్టి కాల్చడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా దేశ ప్రధాని కాపాడాలని, అందుకోసం వంద కోట్ల హిందువులము ఏకమై దేనికైనా సిద్ధంగా ఉంటామని తీవ్రంగా ఉగ్రవాద సంస్థలను హెచ్చరిస్తున్నాం.
నాయకులు మరణించినందుకు మనం అందరం మనస్ఫూర్తిగా వారికి నివాళులు అర్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటారు. కానీ ఈ పోలీసు వ్యవస్థ ఎన్నో రంగాలల్లో ఉన్న వ్యవస్థలు వాళ్ళు చర్యలు తీసుకోవాలి. మనము ఇవాళ మనశ్శాంతిగా ఉంటున్నామంటే అదే మిలిటరీ పోలీసు వాళ్ళతోటే మనం మనశ్శాంతిగా ఉంటున్నాము. కానీ మనకు పాకిస్తాను చేసిన దౌర్జన్యము అది దాన్ని ఖండిస్తూ వాళ్ళు మనం అన్ని పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో అందరూ దీనికి మద్దతు తెలియ తెలియజేస్తున్నారు. మోడీ గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ మేము ఒకటే మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాము. చాలా చాగా జాగ్రత్తగా, చాకచక్యంగా, పకడ్బందీగా ప్రజలను కాపాడుకునే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఈ జై భారత్ మాతాకి జై, జై భారత్ మాతాకి జై. పాకిస్తాన్.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టీఆర్ఎఫ్ అనుబంధ సంస్థ దాడిలో ప్రాణాలు అర్పించిన భారత వీరులకు ఈరోజు శాంతి సందేశంగా కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమం రామక్కపేటలో శాంతి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. టీఆర్ఎఫ్ అనుబంధ సంస్థ జమ్మూ కాశ్మీర్లో గత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన నుంచి అనేక ఉగ్ర దా ఉగ్రముఖల పార్టీలు నూతనంగా ఏర్పడి దాడులకు చొర దాడులకు పాల్పడుతున్నాయి. ఈ ఇటువంటి దాడులు ఇక ముందు జరగకుండా పాకిస్తాన్ అనుబంధ సంస్థలను హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో మన హైందవులందరూ ఏకతాటిపై నడవకపోతే మనకు భవిష్యత్తు లేదని మనం హైందవులందరూ గుర్తించి ఇక నుండి మనం ఏకతాటిపై అందరం ముందుకు సాగాలి. ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారతీ భారత పౌరులు జమ్మూ కాశ్మీర్లోని సందర్శనకు వెళ్ళినప్పుడు టీఆర్ఎఫ్ అనుబంధ సంస్థ ఉగ్రమూకలు వాళ్ళు హిందువులా కాదా అని పరిశీలించి వారి ఐడి కార్డులు మరియు అవే కాకుండా వారి అవయవాలను పరిశీలించి మరీ దాడి చే దాడి చేయడం జరిగింది, అవాంఛనీయంగా చంపడం జరిగింది. ఇటువంటి మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకొని ఉగ్రమూకలను ఏరివేయాలని మేము భారత ప్రజలందరం ఏర్కు కోరుకుంటున్నాం.
యావత్ భారత్ నివ్వరపోయే విధంగా పహల్గాంలో ఈ ఉగ్రమూకలు మన హిందువులపై దాడి చేసి దాడి చేయడమే కాకుండా వారిని మరీ హిందువులా కాదా అని చూసుకుంటూ దాడి చేయడం హేయమైన చర్య. ఈ చర్యను ప్రతి హిందువు కానీ ప్రతి రాజకీయ పార్టీలు ఏవైనా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఖండిస్తూ ఈ ఇటువంటి చర్యలు ఎవడు చేసినా ఉపేక్షించేది లేదు అనే విధంగా మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏమి చేస్తుందో అని యావత్ భారతదేశం కూడా, యావత్ భారత ప్రజలు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారిని ఏ క్షణానైనా వారు దొరకగానే ప్రజల మధ్యన శిక్షించబడే విధంగా శిక్షించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మన భారత ప్రధ భారత ప్రభుత్వానికి అన్ని పార్టీల నుంచి కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి పార్టీ కూడా, ప్రతి పార్టీ అధినాయకులు కూడా మద్దతు తెలియ ప్రపంచ దేశాలన్నీ కూడా ఎప్పుడు ఏం జరుగుతుందని చూస్తూ చూస్తున్నాయి తప్ప ఇటువంటి వారిని ఏ పరిస్థితిలో ఉపేక్షించేది లేదు, ఉపేక్షించకూడదు. వీరికి ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు. ఉగ్రమూకలు ఎక్కడున్నా, పహల్గాంలో కానీ ఇంకెక్కడున్నా భారతదేశంలో వారిని తక్షణమే భారతదేశం నుంచి పంపించే విధంగా భారత జాతి ఖచ్చితంగా ఇటువంటి చర్యలు తీసుకోవాలని మనం ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.